Rush through this place.
Rest లేదు.
ఢిల్లీ వెళ్తుంది, ఢిల్లీ టు
కొంచెం కాలు
అన్న, కొంచెం జరగండి.
ఇదండి ఇది.
సార్ సార్.
అయినా బయలుదేరిపోదాం.
వెనక్కి వెనక్కి. గురుగారు అటుపక్క వెళ్ళండి గురుగారు. సార్ జాగ్రత్త సార్. సార్ ఇంకెళ్ళకండి, ఎన్డీఆర్ఎఫ్ వెళ్ళకండి.
వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. లోతేం కాదుగా.
నడిచానా సార్? సార్ బోటు మీరు ఎక్కుతారా?
ఏంటి ఎలా ఇక్కడ బాగానే ఉందా మీకు?
మా ఇది ఎవరికి?
పర్లేదమ్మా.
నిజమే చెప్పండి, కంగారు లేదు. అది అందుకే మీ పేషెంట్ గారు వచ్చారు, వాళ్ళు వచ్చారు, భయపడుతున్నారు.
భోజనం
లేదా ఆయన చెప్తారు, అన్ని చూస్తారు. అది
భోజనం పెడతారు. తర్వాత మీకు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండండి, నీళ్ళు తాగే వరకు. తర్వాత దానికి కూడా ఒక పరిష్కారం చూద్దాం. మీరు జాగ్రత్తగా ఉండండి.
కొంచెం దగ్గరికి రండి.
అంటే అలా చూడాలి మీరు అంటే.
Sir natural natural.
మీరు అమ్మ ఇలా చూడండి, అటే చూడండి.
అటే చూడండి, అటే చూడండి అమ్మా.
ఈ పక్కన మెడికల్ ఇది కూడా పెట్టారు. ఏదైనా అవసరం అయితే మాత్రలు కావాలంటే
మీరు ఏమైనా కావాల్సింది తెచ్చుకుంటున్నాం.
పిల్లలు లేరు కదమ్మా, మీ దగ్గర పిల్లలు లేరా?
చిన్నపిల్లలు ఉందండి, ఆవిడ కూడా చూస్తున్నాడు.
ఉన్నారండి.
వాళ్ళకి బీరకాయ అయ్యి.
ఆపరేషన్ పేషెంట్ ఒక ఆయన ఉన్నారండి, సెంటర్ పెడతారు.
ఆవిడ బాగా చూస్తున్నారండి. జాగ్రత్తగా.
బీరకాయలని అవి తింటున్నారు, బాగానే చూస్తున్నారు.
జాగ్రత్త మరి, 2 రోజులు తగ్గిపోద్ది. ఉంటారు.
అందులోనే ఉన్నాయి సార్. ఏఎస్వి ఏఆర్ఆర్ పెట్టాం సార్. ఎమర్జెన్సీ డ్రగ్స్ పెట్టాం.
ఈ జనరల్గా ఈ టైంలో కొంచెం నీళ్ళలో వచ్చే అవకాశం ఉంటుంది. వైద్య సేద్య పరంగా మరి పెట్టుకోవాలి.
అవును సార్, ఏఎస్వి
ఇక్కడ ఓకే, అదర్వైజ్ ఏంటి మీరు చూసింది? డయేరియా అలాంటిది ఏమైనా కనపడిందా?
ఏం లేదు సార్. ప్రెసెంట్ అయితే చిన్నగా కోల్డ్ వచ్చింది సార్, మామూలుగా హెడేక్ అలాగా లెగ్స్.
నీళ్ళల్లో వామిటింగ్స్ ఉన్నాయి
లేవు సార్.
జాగ్రత్త, అదొకటి చూసుకోవాలి మనం. బ్లీచింగ్ కంటిన్యూస్గా చేయించుకోవాలి, లేకపోతే మళ్ళీ అది ఇబ్బంది వస్తుంది.
చేస్తున్నారు సార్, సెక్రటరీ గారు శానిటేషన్ అవి చేస్తున్నారు.
డయేరియా లేకుండా చూసుకోవాలి.
Okay sir.
భోజనం కానీ వేడిగా పెడుతున్నామండి.
ఓఆర్ఎస్ ప్యాకెట్ అవి రెడీగా ఉన్నాయండి.
ఉన్నాయి సార్.
వచ్చారు సార్,
యాంటీబయాటిక్ అవన్నీ పెట్టాను సార్.
జింక్ టాబ్లెట్లు.
బ్లీచింగ్ కూడా వేస్తున్నారు కదా, ఒకవేళ ఏదైనా ఇచ్చినా కానీ వాళ్ళది నోట్ చేసుకొని సార్, అది తగ్గేదాకా కూడా ఫాలోఅప్ చేయించేలాగా వాళ్ళతో కాంటాక్ట్ అవుతుంది.
ఉన్నాయి సార్. ఓపీ 33 నెంబర్స్ వచ్చారు సార్. మార్నింగ్ డిప్యూటీ మేడం కూడా వచ్చారు సార్.
మేడం, సరే అమ్మా, జాగ్రత్త. కూర్చోమ్మా, పర్లేదు, ఎందుకు లేవకర్లే అబ్బాయి, ఎందుకు లేవకర్లే, కూర్చో కూర్చో కూర్చోమ్మా, కూర్చో.
Okay sir.
పర్లేదు.
నా దగ్గర మీ ఊరు ఇలా ఈ నీళ్ళలో రావాల్సి వచ్చింది, ఈ
వెనకొచ్చు అన్న, ఇంకా వెనక.
మళ్ళా వచ్చినాయండి అందరికీ ఆప్యాయత ఊరే కదా మీరు.
నీళ్ళలో.
ఈ దత్తత చేసుకోండి మీరు ఊరిని.
అదే ఇంకా ఈ లోపల మనకి అక్కడ మళ్ళీ మంత్రి అవటం ఇవన్నీ
అది మంత్రిగా మాకు ఈ దత్తత చేసుకోండి బాబు, ఎరగాలి ఊరిని.
మాకు కొద్దిగా వెనక్కున్నామ్మా.
అందరూ ఆనందపడతారు.
సార్.
అమ్మా, ఈ నీళ్లు దీనికి ఒక శాశ్వత పరిష్కారం ఏదో చూడాలి అనేది కొంచెం ఆలోచిస్తున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడాను ఇందాక. ఇక్కడి నుంచి వస్తాం విజయవాడ నుంచి. చూద్దాం నెమ్మదిగా. దీనికి ఎర్రకాలం వల్ల వచ్చిన ఇబ్బంది ఇది. దీనికి సరిగ్గా 5 ఏళ్ళు ఏం చేయలేదు వాళ్ళు. చేయకపోవడం వల్ల రోజు రోజు పెరిగిపోతూ వచ్చింది ఇది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎలా సెట్ చేసుకోవాలో చూస్తాం. దీనికి ఇప్పుడు ముందేమో ఈ ఇసుక బస్తాలు అవి పెట్టడం లాంటి ముందు ముందు చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తారు.
కొద్దిగా వెనక్కు.
తర్వాత మళ్ళీ ఏం చేయాలి, తర్వాత పూర్తిగా దీన్ని పరిష్కారం చేయడానికి ఏం చేయాలనేది కూడా ఆలోచిద్దాం అమ్మా. చేసి మనం నెమ్మది చేద్దాం. ఇప్పుడే కదా ఎక్కాం.
అన్న అన్న, కొద్దిగా తప్పుకోవా, కొద్దిగా ఈ పక్క వచ్చి. అన్న, నువ్వు తప్పుకోవాలి కొద్దిగా.
అందరూ బాగా కష్టపడ్డారు.
మాకు 5,000 6,000 వస్తుంది.
అమ్మా, నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటాయి ఇలాగా ప్రతి సంవత్సరం. ఎర్రకాలం వచ్చినప్పుడు.
ఎర్రకాలువ ఈ ప్రాంత ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం పేరుకి ఇక్కడ రెండు పంటలు అంటాం కానీ, రెండు పంటలు పండేటువంటి ప్రాంతాలు అంటాం కానీ, చివరికి వచ్చేటప్పటికి రైతుకి ఒక పంటే మిగులుతుంది. ఆ ఒక పంట కూడా ఎంతవరకు లాభం ఇస్తుందో చెప్పలేని పరిస్థితి. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా వేలాది ఎకరాలు ముంపుకు గురయ్యాయి. తరతమ భేదాలు చూడకుండా నష్టపోయిన వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్యూమరేషన్ జరిగిన వెంటనే వారికి ఆ లబ్ధి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దాంతోపాటు ఎర్రకాలువకి సంబంధించి మనం ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ముంపును అరికట్టడానికి ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఇందాక నేను మధ్యాహ్నం కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మోడర్నైజేషన్ ఏదైతే ఉందో, కెనాల్ మోడర్నైజేషన్ అనేటువంటి కార్యక్రమం, ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని చేపట్టాల్సి ఉంది. దాని ద్వారా ఏటిగట్లని పటిష్టపరుచుకుంటే కొంతమేరకు మనకి నీరు లోపలికి రాకుండా ఉంటుంది. బలహీనపడినటువంటి ఏటిగట్ల వల్ల ఇప్పుడు వచ్చే ప్రమాదం ఏంటంటే కొద్దిపాటి ప్రవాహానికే గట్లు తెగిపోతున్నాయి, గళ్ళు పడుతున్నాయి. దానివల్ల నీరంతా ఊళ్ళ మీదకి వచ్చి పడిపోతుంది. దీనికి ఒక పక్కన ఎర్రకాలువ నుంచి వచ్చేటువంటి ఆ గేట్లు సరిగ్గా నిర్మించలేదనేటువంటి మాట కూడా వినపడుతుంది. ఆ గేట్లు నిర్మించడం, అదేవిధంగా ఏటిగట్లని పటిష్టపరుచుకోవటం, తద్వారా నీరు ఇక్కడికి రాకుండా చూడటం, ఈ రకమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి పూర్తిగా ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమమే సరైన సమాధానం అవుతుందనేటువంటి మాటను నమ్ముతున్నాం. దాని మీద కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతాం అనేటువంటి దాన్ని తప్పనిసరిగా చేసి ప్రాంతాన్ని ముంపు నుంచి కాపాడడానికి, ముఖ్యంగా ఇలాంటి గ్రామాలు ముంపులో మునిగిపోయి నీళ్ళన్నీ ఇళ్లలోకి వచ్చి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నుంచి ప్రజలను కాపాడే విధంగా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ఒకరోజు ఆలస్యమైనా కూడా తప్పనిసరిగా అమలు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఇవాళ ఇక్కడ బాధితులు ఉన్నారో వారందరికీ కూడా నిరంతరం అన్న సంతర్పణ కార్యక్రమాలు కానివ్వండి, వారికి కావలసిన షెల్టర్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చేసినటువంటి అధికారుల్ని అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా వీళ్ళకి మంచి జరిగేదానికి ఈ ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తుంది.
సార్.
పంట చేలుతో పాటు గ్రామం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనపడతాం. దీనికి ఖచ్చితంగా ఏదో రకమైనటువంటి పరిష్కారాన్ని శాశ్వతంగా ఉండే చూడాల్సినటువంటి అవసరం ఉంది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఆ ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనపడలేదు మనకి. రోజు రోజుకి పెరిగిపోయేటువంటి ప్రమాదం అలా గాలికి వదిలేశారు వాళ్ళు. ఇవాళ మనం చూస్తే రెండు రకాలుగా దీని గురించి పొద్దున్న జరిగినటువంటి సెషన్స్ తర్వాత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ దీన్ని ఇమీడియట్గా చేసేటువంటి ఒక ప్రణాళిక ఉండాలి. అదేవిధంగా షార్ట్ టర్మ్ ప్లానింగ్ ఒకటి, లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఒకటి, ఈ మూడు రకాల ప్లాన్లతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి వారితో చర్చించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ముందు రైతుల నష్టాన్ని పూడ్చడం ఒకటి, అదేవిధంగా ఏవైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళు ఉన్నాయో ఆ ఇళ్లలోకి వచ్చేసిన నీరు వాళ్ళకి జరిగిన నష్టాన్ని మదింపు చేసి, అదేవిధంగా ఎన్యూమరేట్ చేసి వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం అందించాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి. అయితే గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అధికారులు కానీ, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఇతరత్ర వితరణశీలతో ఉన్నవారు కానీ, కొంతమందిని రిలీఫ్ సెంటర్లో పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా గడిచిన 2-3 రోజులుగా భోజనాలు ఏర్పాటు చేయడం, వారందరికీ ఇబ్బంది లేకుండా చూడడం అనేటువంటిది ఒక మంచి కార్యక్రమం నడుస్తూ ఉంది. దాంతోపాటు ఇవాళ ఉదయం నేను ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కోరాను. అదేంటంటే నష్టపోయిన రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పెట్టుబడులు ఇప్పటికే 20,000 దాకా పెట్టేశారు ఎకరాకి. దాన్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో సహాయం అందిస్తే ఎకరాకి 6,000 చొప్పున వస్తుంది. కేవలం సీడ్ సబ్సిడీ ఇస్తే మాత్రం ఒక 1,000 వస్తుంది. అలా కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించండి అని చెప్పేటువంటి మాటని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞాపన చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ నీరు తగ్గిన తర్వాత ఎన్యూమరేషన్ చేస్తారు అధికారులు కూడా, రెవెన్యూ అధికారులు వాటి మీద దృష్టి పెట్టి ఎన్యూమరేషన్ చేసి కూడా విడిగా ఉండదు. ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది మనకి చాలా సందర్భాల్లో తెలిసింది. ఏమాత్రం సంబంధం లేనటువంటి కేసులో చంద్రబాబు నాయుడు గారిని ఇరికించి 53 రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి సంఘటన కానివ్వండి, విశాఖపట్నంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటే ఇబ్బందులు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని అడ్డంకులు కల్పించినటువంటి సందర్భాలు కానివ్వండి, ఎక్కడైనా ఎవరైనా చిన్న సందర్భంలో అయినా సరే మాకు ఈ అన్యాయం జరుగుతుంది, దీని మీద న్యాయం చేయండి అని చెప్పి ప్రభుత్వాధికారుల దగ్గరికి వెళితే ముందుగానే అరెస్ట్ చేసి హౌస్ అరెస్టులు చేసి ఇంట్లో కూర్చోబెట్టి లేకపోతే జైళ్ళలో మగ్గేలా చేసినటువంటి సందర్భాల్ని మనం చూసాం. ఇవన్నీ.